కాస్త నోరున్న వాళ్ళను రాజకీయ పార్టీలు ఎంగేజ్ చేస్తాయి. పాలక పార్టీలు ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ, వైసీపీ లాంటివి, జనసేన కూడా ఈ మధ్యకాలంలో. బీ బీజేపీ సరే సరే జాతీయ స్థాయిలో. మీడియా కూడా అవసరం. వాళ్ళు వైసీపీని బలపరిచే వాళ్ళైనా టీడీపీని బలపరిచే వాళ్ళైనా కానీ, అంటే రెండు రంగుల మీడియాలు మధ్యలో ఉండే మాలాంటి వాళ్ళని వదిలేయండి, పక్కన పెడదాం. ఈ రెండు రకాల వాళ్ళ కానీ హఠాత్తుగా మనకు చాలా ఫేసులు కనపడతాయి. వాళ్ళే అటువైపు ఉంటారు, ఇటువైపు ఉంటారు, మారిపోతూ ఉంటారు, ప్రతిజ్ఞలు చేస్తారు, సవాళ్ళు చేస్తారు. తీరా తీరా ఎన్నికలు, అభ్యర్థులు ఇవి వచ్చేసరికి వాళ్ళలో చాలామంది కనిపించారు. ఏవి తల్లి నిరుడు కురిచిన హిమ సమూహములు అన్నట్టుగా. కాకపోతే శ్రీశ్రీ ఆ పాట పెద్దవాళ్ళ గురించి రాశారు, కానీ వీళ్ళు రాజకీయమైన రాజకీయ చదరంగంలో పావుల్లాగా వీళ్ళు ఉంటారు. వాళ్ళు ఎందుకు కనిపించరు? అలాగే అంతకుముందు వాళ్ళు చాలా తీవ్రంగా మాట్లాడిన వాళ్ళు జీవీఎల్ ఉన్నారు ఉదాహరణకు. తనకేమీ రాష్ట్రంలో స్టేక్స్ లేకపోయినా ఉత్తరప్రదేశ్ నుంచి ఎన్నికైనా బీజేపీ నాయకుడైనా చాలా ప్రయత్నం చేశారు విశాఖపట్నం నుంచి. ఇప్పుడు ఆయన ఏమయ్యారు? అదే అక్కడే బండారు సత్యనారాయణ, ఆయన సీనియర్ నాయకుడు, ఎప్పటి నుంచో ఇదయ్యారు. ఇక్కడ నెల్లూరులో ఒక ఆయన ఉన్నాడు, ఆయన చాలా తీవ్రంగా తిడుతూ ఉంటారు. విజయవాడలో ఒక ఆయన ఉన్నాడు, ఆయన వాడిన పదాలు, ఆయన చేసిన దాడి రాష్ట్రంలో చాలా చోట్ల ఒక ఒక విధమైన ప్రభుత్వ దాడికి కూడా కారణమైంది. ఆ తర్వాత ఆయన ఒక చోట టికెట్ వస్తుందని అక్కడికి వెళ్ళి హడావుడి చేశాడు. అది కూడా మళ్ళీ ఉద్రిక్తతకు దారితీసింది. ఇప్పుడు ఆయన ఎక్కడ ఉన్నాడు? ఉండవల్లి శ్రీదేవి క్రాస్ ఓటింగ్ చేసినందుకు వైసీపీ ఆమెను బయటికి పంపించారు. తర్వాత ఒక కొద్ది వారాల పాటు ఆమె చుట్టూ చాలా వీళ్ళు ప్రచారం ఇచ్చారు. ఇప్పుడు ఆమె ఎక్కడున్నారు? స్వతహాగా న్యాయాధికారిగా పనిచేసి పదవి విరమణ చేసిన జడ శ్రావణ్ కుమార్ చాలా రోజులు ఈయన కొన్ని రకాల ఛానల్స్లో చాలా ఎక్కువగా కనబడేవాళ్ళు. కాకపోతే ఆయన బీజేపీని వ్యతిరేకించటం, ఆ తర్వాత కాలంలో తెలుగుదేశాన్ని కూడా వైసీపీతో మీతో కలిపి విమర్శించడం, తర్వాత ఆయన నెమ్మదిగా ఆయన ఎలా పక్కన పెట్టారు. సరే, ఇప్పుడు రఘురామకృష్ణరాజు గురించి వరుసగా చర్చిస్తూనే ఉన్నారు. రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ తరఫున ఒక అమ్మాయి చాలా ఎక్కువగా మాట్లాడేవాళ్ళు. ఆమె ఇప్పుడు బీజేపీ తరఫున ఆమె ప్రతినిధిగా ఉన్నారు. కానీ అప్పుడున్న ధాటి అవి ఇప్పుడు ఉన్నాయా లేదా చూసే వాళ్ళకు తెలుస్తుంది. అయ్యన్న పాత్రుడు అనేక సార్లు చాలా ఆయన పద ఆయన మీద కూడా కేసులు పెట్టి ఇదంతా కూడా చేశారు. ఇప్పుడు ఆయన టికెట్ ఇచ్చారు, కానీ మళ్ళీ ఆయన కుమారుడికి అయితే టికెట్ ఇవ్వలేదు. బీజేపీ తరఫున గట్టిగా మాట్లాడిన ఒక ముగ్గురు ఇద్దరు ఉన్నారు. ఇద్దరు ముగ్గురు కాదు, ఇంకా ఎక్కువే ఉన్నారు. వీళ్ళలో చాలామంది మనకి ఇప్పుడు జాబితాలో కనపడిన సరే కదా, వాళ్ళ మాట కూడా వినిపించరు. ఇంకా మీడియాలో ఇతర వ్యక్తులు ఒక్క అతని మటుకే కనిపిస్తున్నాడు. ఇంకా సోషల్ మీడియాలో తెలుగుదేశం జనసేన కూటమికి చాలా ప్రచారానికి క్రమ పద్ధతిలో పనిచేసినటువంటి మహాసేన రాజేష్, ఆ పి గన్నవరం ఆయనకి టికెట్ ఇవ్వడం, తర్వాత వేరే దుమారం రావడం, నేను ఇదివరకే దాని మీద మాట్లాడాను. ఆయన ఏమయ్యారు? ఇవన్నీ చాలామంది నేను చెప్తుండేవాడిని చర్చల్లో. ఈ మధ్య కూడా మీరు చూస్తే తెలుస్తుంది, వీళ్ళకి ఎవరికి టికెట్లు ఇవ్వరు. పాలక పార్టీలు ఆ సమయంలో వాళ్ళ అవసరాలకు వాళ్ళను ఉపయోగించుకుంటాయి, అవసరం అదే అంతవరకే. అలాగే ఇంకో వైపున పార్టీలను కార్పొరేట్లు ఉపయోగించుకుంటారు. ఇప్పుడు బాండ్ల మీద చూస్తే దాన్ని నేను వేరే విడిగా ఇంకో వీడియో చేస్తున్నాను కానీ మాట్లాడతాను. కాబట్టి టీవీలు మీడియా స్పేస్ ఇచ్చినంత మాత్రాన, వాళ్ళు మాట్లాడినంత మాత్రాన మనం అనాలోచితంగా అదేదో జరగబోతుంది, ఆ విషయానికి అంత ఇంపార్టెన్స్ ఉంది అని దాని చుట్టూ తిరగాల్సినంత అవసరం లేదు. రాష్ట్ర ప్రయోజనాలు, సమస్యలు ఏదో ఒక తరగతికి లేదా ఏదో ఒక ఉద్యోగులో, కార్మికులో, లేకపోతే మత్స్యకారులో వాళ్ళకి సంబంధించిన అంశాలు నిర్దిష్టంగా ఏమైనా ఉన్నాయా, ఒక ఊరికో ఒక వాడకో, అది మనం చూడాలి. కాబట్టి కానీ ఆ సమయంలో ఉద్రిక్తంగా వాదోపవాదాలు పెంచడము, లేదా ఎదుటాల మీద దాడి చేయటము, చాలా తెలివితేటలతో సమస్యను పక్కదోవ పట్టించే వాళ్ళు, లేదా అవతలి వాళ్ళను చీల్చి చెండాడడం ద్వారా తమ అధిష్టానాలను మెప్పించాలని చూసే వాళ్ళు ఎవరు లేరు. తెలంగాణలో కూడా అంతే. తెలంగాణ ఉద్యమ కాలంలో కానీ, బీఆర్ఎస్ అధికారంలో ఉన్న కాలంలో కానీ, మారిన తర్వాత కాంగ్రెస్లోకి ఒక్కసారిగా ఇటు ఇటువైపున మారిపోయి మాట్లాడుతున్న వాళ్ళు కానీ, వీళ్ళందరినీ చూస్తే విలువలు, కొన్ని విధానాలు, కొన్ని సూత్రాలకు ఖచ్చితంగా కట్టుబడి ఉండటం అదేది వీళ్ళకు ఉండదు. కేవలం ఏం పెట్టుకు బతకనే అంటే నోరు పెట్టుకు బతుకు అన్నట్టుగా కేవలము వాగ్దాటి, లేదా ఎదుటి వాళ్ళ మీద దాడి, లేదా ఏ ఏది పట్టుకుంటే ఏ సమయానికి ఏ ఎండకో గొడుగు, లేకపోతే ఏ రోడ్డు దగ్గర ఆ పాటలాగా మాట్లాడేవాళ్ళు, వాళ్ళు ఎప్పుడూ సమాజానికి పెద్దగా మేలు చేయరు. ఇలాంటి వాళ్ళు his masters voice లాగా ఆ లీజ్ మీద ఇవి అందుబాటులో ఉండే గొంతులు కూడా కొన్ని ఉంటాయి. నేను చెప్పిన వాళ్ళలో రాజకీయ పార్టీల నాయకులు, అభ్యర్థులు వాళ్ళు కొంతమంది ఉన్నారు. అలా కాకుండా ఈ పొద్దుతిరుగుడు పురుగు పూలాగా మారేవాళ్ళు వాళ్ళు కొంతమంది ఉన్నారు. జాగ్రత్తగా ఉండాలండి. మన టైం అండ్ స్పేస్ విలువైంది అన్న స్పృహ, మెలకువ ప్రజలకు, అంటే వాళ్ళే కదా ప్రేక్షకులు, వీక్షకులు, పాఠకులు ఎవరైనా కానీ వాళ్ళకి చాలా ఉండాలి. ఎంటర్టైనింగ్ వాల్యూ లేకపోతే ఎమోషనల్ వాల్యూ కాదు, థింకింగ్, ఆలోచనకు నిజంగా వీళ్ళు ఇదివరకు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఏం జరుగుతుంది అన్నది చాలా జాగ్రత్తగా చూడాల్సి ఉంటుంది. ఇంకా ఇప్పుడు టికెట్లు రాని వాళ్ళు ఎవరికి వస్తుందనే ఆశ లేదు, ఇంక రాదు. వాళ్ళు వాళ్ళకి ఆ పాత్ర కూడా ఉండదు, ఆ ప్రాధాన్యత కూడా ఉండదు. కానీ ఆ పార్టీలు అధికారంలోకి వస్తే వస్తే వాళ్ళు నాయకులకు దగ్గరగా ఉండే కొద్దిమందికి టికెట్లు, లేకపోతే ఏదో ఒక విధంగా చైర్మన్లు, రకరకాల పదవులు వాళ్ళు ఇస్తారేమో. అది అది కూడా అందరికీ ఇవ్వరు. వీళ్ళు వందల సంఖ్యలో ఆశపడే వాళ్ళు ఉంటే వాళ్ళు కొద్ది మందికి ఇస్తారు.
చాలా మళ్ళీ నిరుత్సాహపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక చప్పబడిన వాళ్ళు, చల్లబడిన వాళ్ళు, టీడీపీ హయాంలో అలా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి సమయం, సందర్భం నిజంగా అర్థవంతంగా ప్రజలకో లేకపోతే సమాజానికో రాష్ట్రానికో సంబంధించి మాట్లాడుతున్నారా లేదా అని చూడడం కాకుండా ఎదుటి వాళ్ళ మీద దాడి చేయటం ఒకటే కొలబద్దగా పెట్టుకుంటే మటుకు వీళ్ళు కావాల్సినంతసేపు అర్థం లేని చర్చలతో ఆవేశాలు పెంచి లేకపోతే రెచ్చగొట్టి సవాళ్ళు చేసి ఇట్లా సమయం తినేస్తారు. ఇప్పుడు ఎన్నికల్లో కూడా వీళ్ళు వస్తారు, ఇట్లాంటి వాళ్ళు చాలామంది వస్తారు. అలాగే టికెట్ ఇవ్వకపోయినా మేము ఆయనకే సేవగా ఉంటామంటారు. దానికి రెండు కారణాలు, ఎవరికైనా ఏ పార్టీలో అయినా. ఇప్పుడు మళ్ళీ వేరే చోట అసలే ఇక్కడ లేనప్పుడు వేరే చోటుకి వెళ్ళి ఎందుకులే ఇక్కడే ఉందాం అనుకునేవాళ్ళు, అనివార్యంగా తర్వాత చూసుకుందాం అనేవాళ్ళు, ఎన్నో క్యారెక్టర్స్ వస్తుంటాయి పోతుంటాయి. కాబట్టి క్యారెక్టర్ను మనం ఎంటర్టైన్ చేసే ముందు మన సమయాన్ని వృధా వాళ్ళతో దాని కోసం వెచ్చించే ముందు ఈ ఏ లెక్కలు లేకపోతే ఏ ప్రమాణాలు, ఏ కమిట్మెంట్తో వీళ్ళు మాట్లాడుతున్నారో, ఇదివరకు వీళ్ళు చేసింది ఏంటి అన్నది చాలా స్పష్టంగా చూడాలి. పొద్దుతిరుగుడు పువ్వుల్లాగా ఇప్పుడు ఉదాహరణకు మొన్న పార్టీ మారి నిన్న టికెట్ తెచ్చుకుంటారు అనుకోండి, ఏముంటుంది వాళ్ళకు? రేపు మళ్ళీ అలాగే మారుతారు. పార్టీలు కూడా అంతే, ఉపయోగించుకున్న వాళ్ళు ఉపయోగించుకుంటే నువ్వు కాకపోతే ఇంకొక గొంతు, నువ్వు కాకపోతే ఇంకో హీరో, పెద్ద పెద్ద హీరోలు పెద్ద పెద్ద నాయకులే నిలబడలేదు, మార్చి పడేస్తుంటారు. ఎందుకంటే పైనుంచి ఆడించేవాడు కనపడని చెయ్యేదో నడుపుతుంది నాటకం అన్నట్టుగా ఈ వ్యవస్థగతమైన అదుపాజ్ఞలన్నీ ఓ కార్పొరేట్ ప్రపంచం చేస్తూ ఉంటుంది.